నమస్తే. నేటి ప్రధానమైనటువంటి వార్త, ముఖ్యమంత్రి గారు సమీక్షలో ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని విద్యా సంస్థకు సంబంధించి మాట్లాడడం జరిగింది. దాన్ని ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని విద్యా సంస్థల్లో ముఖ గుర్తింపు హాజరు, బోధనా సిబ్బంది విద్యార్థులకు తప్పనిసరి అంటూ ప్రణాళిక రూపొంది వారికి చెప్పడం జరిగింది. గ్రీన్ ఛానళ్ళు మధ్యాహ్న భోజన బిల్లుల చెల్లింపు, ప్రతి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు ఉండాలి. సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. అసలు టీచర్లే గతిలేరండి ప్రభుత్వ పాఠశాలలో. ఇక వ్యాయామ టీచర్ల శాఖ మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఒకసారి నిన్న బండకొత్తపల్లి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రభుత్వ బడిలో చదివేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మనకు పంపించినటువంటి వీడియో, అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ప్రజా సంఘాలు పంపించినటువంటి వీడియో ఒకసారి ప్లే చేస్తాను. అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారికి పలుమార్లు లెటర్ పెట్టిర్రు, అక్కడ నిరసన కూడా వ్యక్తం చేసిర్రు. అయినా కానీ అక్కడ ప్రభుత్వ పాఠశాలలు టీచర్ల కొరత అనేది తీవ్రంగా, అసలు టీచర్లు లేరు అక్కడ. వాళ్ళకు చదువు చెప్పాలంటే ఏ ఏ సబ్జెక్ట్ ఉంటుందో దానికి ఒక టీచర్ ఉండాలి, ఆ టీచర్ను నియమించాలి ప్రభుత్వ బడులలో. అప్పుడు వాళ్ళకు, ఆ విద్యార్థులకు విద్య అనేది సరిగా అందుతుంది. ఇప్పుడు అక్కడ టీచర్లే లేరు. వ్యాయామ ఉపాధ్యాయుల దాకా మన సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. మీరు చెప్పినటువంటి మాట ప్రకారం ప్రైవేట్ బడులు వద్దు, ప్రభుత్వ బడులు ముద్దు, వారి ప్రభుత్వం బళ్ళల్లో అందరి పిల్లలను చేర్పించండి అంటే మీ మాట మీద గౌరవం పెట్టుకొని వాళ్ళు ఆ ప్రభుత్వ బడిలో చేర్పిస్తే ఆడ టీచరే గతిలేడట. ఒకసారి వారు పంపించినటువంటి వీడియో ప్లే చేస్తా. అక్కడ విద్యార్థులు ధర్నా చేస్తారు, చిన్న పిల్లలు. బండకొత్తపల్లి గ్రామంలో పాఠశాల. ఎంఈఓ గారికి ఈరోజు జర బల్లె టీచర్లను పంపించండి సార్, అక్కడ భర్తీ చేయండి, మీరు చేర్చకుండా ఇల్లు తిరిగి చేర్చమని అడిగారు. ఈరోజు టీచర్ అన్న గతిలేరు, మా పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, వాళ్ళకు విద్య అనేది కరెక్ట్గా అందుతలేదని తల్లిదండ్రుల ఆవేదన.
స్కూల్లోకి, బండా కొత్తపల్లి స్కూల్లోకి తక్షణమే టీచర్లు పంపిస్తేనే పంపేయండి. లేకపోతే రేపటిలోగా టీసీలు అయినా మా పిల్లల టీసీలు మాకు ఇచ్చేసేయండి.
దిక్కున్న చోట చదివించుకుంటారు.
ఏం చెప్తారు?
మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయట్లేదు. మీరు దిక్కున్న చోట
సరే సరే, మా ప్రయత్నం
ప్రయత్నం కాదు సార్, మాకు హామీ ఇచ్చుకోవాలి సార్.
ప్రయత్నం చేస్తాం.
మీరు DPO madam కాడికి మీరు.
పైన సపోర్ట్ చేస్తే.
ఎంఈఓ గారి దగ్గరికి పోయి వాళ్ళు అక్కడ మా బండ కొత్తపల్లి గ్రామానికి ఉపాధ్యాయులు కావాలి, టీచర్లు కావాలి, మీ మాట ప్రకారం మా పిల్లల్ని అక్కడ జాయిన్ చేసినాము, ఆ బల్లె టీచరే లేడు, మా పిల్లల విద్య అనేది నాశనం అవుతున్నది అని చెప్పి వాళ్ళు లెటర్ రాసేయడం జరిగింది. ఈడ ఫస్ట్ అసలు టీచర్ను భర్తీ చేయండి రేవంత్ రెడ్డి గారు, వ్యాయామ టీచర్ తర్వాత చూద్దాము, అసలు టీచర్ను భర్తీ చేయండి. బండ కొత్తపల్లి గ్రామం, గుండాల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మా బహుజనుడు బీర్లైలన్న కాన్స్టిట్యున్సీ. ఆడొకసారి బల్లె టీచర్ను భర్తీ చేయండి. అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజా సంఘాల నేతలు, విద్యార్థుల తల్లిదండ్రులు వెళ్ళి పిల్లలతో ఫస్ట్ నిరసన చేసి తర్వాత అక్కడికి వెళ్ళి వినతి పత్రం అందించారు. అక్కడే టీచర్ను భర్తీ చేయండి, ఈ విషయం మీ దాకా చేరాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మాటలు చెప్పి బయటపడంగానే సరిపోదని ప్రజలు అనుకున్నటువంటి మాటలు, సరే మైక్ ముంగటికి రాగానే ఏదో ఒకటి మాట్లాడి బయటపడడం కాదు, గ్రౌండ్లో జరుగుతున్నటువంటి విషయాలపైన ఈ యొక్క సోషల్ మీడియా, ఈ యొక్క డిజిటల్ మీడియా వెలికి తీస్తేనే ఇటువంటి ఇష్యూస్ అనేటివి బయటకు వస్తాయి. ఇష్టానుసారంగా మాట్లాడడం కాదు, జర్నలిస్టులు అనేవారు ఇలాంటి ఇష్యూస్ పైన మీ దాకా చేరవేసే విధంగా పనిచేస్తారు. ఫస్ట్ ఇక్కడ ఈ విద్యార్థులకు న్యాయం జరగాలి. మా ఛానల్ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బండకొత్తపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులను ఖచ్చితంగా భర్తీ చేయండి. అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు మీరు మీ పై ఆఫీసర్ చెప్పండి, ఆ జిల్లా అధికారి ఇంకా పై ఆఫీసర్కి చెప్పండి, ఈ విషయం అనేది సీఎం గారి దాకా చేరాలి. ప్రతి స్కూల్లో ఉపాధ్యాయులు ఉండాలి, వాళ్లకు విద్యార్థులకు నాణ్యత అయినటువంటి విద్య చెప్పబడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి మాట. ఓకే, ధన్యవాదాలు. Thank you, thank you very much.